హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మా కర్రీ గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. పచ్చిమిరకాయలు, ఒక టమాటా అండ్ గోరుచిక్కుడుకాయలు మిక్సీకి వేసి కచ్చాబిచ్చా మిక్సీ తిప్పాలండి. తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, పోపు దినుసులు అన్నీ వేసేసుకొని మంచిగా ఇది మనం కచ్చాబచ్చా మిక్సీ పట్టాం కదండి, దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చికారంతో గోరుచిక్కుడుకాయ కర్రీ అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి దయచేసి. Please please watch this video. Please subscribe my channel, don't forget.